జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్పై బీజేపీ నేత NVSS Prabhakar కీలక వ్యాఖ్యలు చేశారు. విద్యుత్ కొనుగోలు ఒప్పందంపై విచారణ ఇంకో వారం పొడిగించాలి అంటున్నారాయన. విద్యుత్ కొనుగోళ్లలో డబ్బులు చేతులు మారాయని గతంలోనే కాంగ్రెస్ ఆరోపించిందని, ఈ అంశంపై సమగ్రంగా విచారణ జరపాలని డిమాండ్ చేస్తున్నారు ప్రభాకర్.
పవర్ పర్చేజ్ సంబంధించినటువంటి విషయంలో జస్టిస్ నరసింహారెడ్డి గారు విచారణ సంఘం జరుగుతూ ఉంది, విచారణ జరుపుతూ ఉన్నారు. నేను ప్రత్యేకంగా వారిని కోరుతా ఉన్నా, మరో వారం రోజుల పాటు గడువు పొడిగించాలని చెప్పని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, రాష్ట్రం ఏర్పడ్డటువంటి కొత్త సమయంలో ఈ ఒప్పంద పత్రాలు, ఈ అగ్రిమెంట్స్ లో అక్రమాలు జరిగినాయని, ముడుపులు చేతులు మారినాయని చెప్పని అప్పటి గౌరవ శాసనసభ్యుడు రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు శాసనసభలో. జానారెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు మాట్లాడారు అప్పటి శాసనసభలో. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా అప్పుడు శాసనసభలో ఈ అంశాన్ని ప్రస్తావించారు. అట్లాగే బీజేపీ నుంచి కూడా డాక్టర్ లక్ష్మణ్ గారి యొక్క అంశాన్ని కూడా ప్రస్తావించారు. ఈ విచారణ అనేది అధికారులకు పరిమితం చేయటం కాకుండా ఆనాడు బలమైనటువంటి ఆధారాలతో ఈ ఒప్పందాలని తప్పుపట్టినటువంటి రేవంత్ రెడ్డి గారిని, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, అదే రకంగా జానారెడ్డి గారిని కూడా ఈ కమిషన్ పిలవాలని చెప్పని భారతీయ జనతా పార్టీ పక్షాన నేను డిమాండ్ చేస్తా ఉన్నా.